అంటే ఒక గుడ్డు ఎంత?
10కి ఒకటి, 20కి మూడు రా.
అవునా? 20 రూపాయలు మూడు ఇచ్చేయండి.
ఆ, సరే. ఇగరా ఎగ్స్.
అరే, మూడు అనుకోతే మమ్మీ తిడుతుందా? సరే. అంటే ఒక గుడ్డు ఎంత?
10 రూపాయలు అని చెప్పినా కదరా.
అయితే ఒక గుడ్డు తీసుకొని 10 రూపాయలు ఇవ్వండి.
ఆ, సరే. ఇగో 10 రూపాయలు.
రెండు అటు పోతే మా అన్నయ్య ఒకడు అడుగుతాడు, నేను ఒకటి తీసుకుంటా. సరే, ఇది ఇచ్చేదంట. అంటే ఇంకో గుడ్డు తీసుకొని 10 రూపాయలు ఇచ్చేయండి.
ఆ. ఇగో 10. ఆ? వాడేంది వచ్చి గుడ్డు ఎంత కోటి అని అడిగితే 10 రూపాయలకు ఒకటి, 20 రూపాయలకు మూడు రా అని చెప్పిన. మూడు తీసుకుపోయిండు, ఒక గుడ్డు వాపస్ ఇచ్చిండు, 10 రూపాయలు తీసుకుపోయిండు. మళ్ళీ వచ్చిండు, మళ్ళీ గుడ్డు వాపస్ చేసి 10 రూపాయలు తీసుకుపోయిండు. వాని 20 రూపాయలు వాడు తీసుకుపోయిండు, మళ్ళీ ఎక్స్ట్రా గుడ్డు తీసుకుపోయిండు. ఆ? ఏ బాబు.